srimadbhagavadgeeta సప్తదశోధ్యాయం శ్రద్ధాత్రయ విభాగయోగం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. srimadbhagavadgeeta అత సప్తదశోధ్యాయః శ్రద్ధాత్రయ విభాగయోగః. అర్జున ఉవాచ ఏ శాస్త్రవిధిముత్సృజ్య యజంతే శ్రద్ధయాన్వితాః తేషాం నిష్ఠా తు కా కృష్ణ సత్వమహో రజస్తమః. అర్జునుడు అన్నాడు, కృష్ణ, ఎవరైనా శాస్త్ర విధిని వదిలిపెట్టి శ్రద్ధతో ఆరాధిస్తే వాళ్ళ నిష్ఠ ఎలాంటిది? సాత్వికమా, రాజసికమా, తామసికమా? శ్రీ భగవానువాచ త్రివిధా భవతి శ్రద్ధా దేహినాం సా స్వభావజ సాత్వికీ రాజసీ చైవ తామసీ చేతి తాం శృణు. శ్రీ భగవానుడు అన్నాడు, మనుషుల శ్రద్ధ సాత్వికం, రాజసికం, తామసికం అని మూడు విధాలుగా ఉంటుంది. అది స్వభావం నుండి జనిస్తుంది. వాటిని గురించి విను. సత్వానురూపా సర్వస్య శ్రద్ధా భవతి భారత శ్రద్ధామయోయం పురుషః యో యశ్రద్ధ స ఏవ సః. అర్జున, ప్రతి వారిలోని వ్యక్తి యొక్క స్వభావాన్ని అనుసరించి అతని శ్రద్ధ ఉంటుంది. ఈ మానవుడు శ్రద్ధామయుడు. ఎవరి శ్రద్ధ ఎటువంటిదో వాళ్ళ వ్యక్తిత్వం అటువంటిదవుతుంది. యజంతే సాత్వికా దేవాన్ యక్షరక్షాంసి రాజసాః ప్రేతాన్ భూతగణాంశ్చాన్యే యజంతే తామసా జనాః. సాత్వికులు దేవతలను, రాజసికులు యక్ష రాక్షసులను, తామసికులు భూత ప్రేత గణాలని ఆరాధిస్తారు. అశాస్త్రవిహితం ఘోరం తప్యంతే ఏ తపోజనాః దంభాహంకార సంయుక్తాః కామరాగ బలాన్వితాః. దంభాహంకారాలతో ప్రబలమైన కామరాగాలతో కూడి శాస్త్ర విరుద్ధమైన పీడాకరమైన తపస్సు చేసేవారు. కర్షయంతః శరీరస్థం భూతగ్రామమచేతసః మాం చైవాం తత్శరీరస్థం తాన్ విద్యాసుర నిశ్చయాన్. తెలివి తక్కువగా శరీరంలోని జీవకణాలని, శరీరంలో ఉండే నన్ను కూడా హింసించే వాళ్ళు ఆసురిక నిశ్చయం కలవారని తెలుసుకో. ఆహారస్వపి సర్వస్య త్రివిధో భవతి ప్రియః యజ్ఞస్తపస్తథా దానం తేషాం భేదమిమం శృణు. మానవులకు మూడు విధాలైన ఆహారం ప్రియమవుతుంది. యజ్ఞము, తపస్సు, దానము కూడా అలాగే ఉంటుంది. వాటిలోని భేదాన్ని విను. ఆయుస్సత్వబలారోగ్య సుఖప్రీతి వివర్ధనాః రస్యాః స్నిగ్ధాః స్థిరా హృద్యాః ఆహారా సాత్విక ప్రియాః. ఆయువు, సత్వగుణం, బలం, ఆరోగ్యం, సుఖం, ప్రీతి వీటిని పెంచేవి, రసంతో నిండినవి, జిడ్డుతో నిగనిగలాడేవి, కడుపులో చాలా కాలం ఉండేవి, మనస్సును ఆకర్షించేవి అయిన ఆహారాలు సాత్వికులకు ప్రియంగా ఉంటాయి. కట్వామ్లలవణాత్యుష్ట తీక్ష్ణరూక్ష విదాహినః ఆహార రాజసశ్రేష్టాః దుఃఖశోకామయప్రదాః. చేదు, పులుపు, ఉప్పు, వేడి, కారము అన్నీ అతిగా కలిగి పొడిపొడిగా ఉండి దాహం పుట్టిస్తూ దుఃఖాన్ని, శోకాన్ని, రోగాన్ని కలిగించే ఆహారాలు రాజసికులకి ఇష్టం. యాతయామం గతరసం పూతిపర్యుషితం చ యత్ ఉచ్ఛిష్టమపి చామేధ్యం భోజనం తామసప్రియం. వండిన తర్వాత జాము దాటిపోయినది, రుచి పూర్తిగా పోయినది, పాసిపోయినది, వాసన కొడుతున్నది, ఎంగిలిది, అశుభ్రమైనది అయిన భోజనం తామసికులకు ఇష్టం. అఫలకాంక్షిభిర్యజ్ఞః విధిదృష్టో య యుజ్యతే యష్టవ్యమేవేతి మనః సమాధాయ స సాత్వికః. ఫలాపేక్ష లేకుండా శాస్త్రాలలో విధింపబడిన ప్రకారంగాను తాను ఆ కర్మ చేయడం కర్తవ్యమనే స్థిర చిత్తంతో చేయబడే యజ్ఞం సాత్విక యజ్ఞం. అభిసంధాయతు ఫలం దంభార్థమపి చైవ యత్ యుజ్యతే భరతశ్రేష్ఠ తం యజ్ఞం విద్ధి రాజసం. అర్జున, ఫలాన్ని ఆశిస్తూనో డంబం కోసమో చేయబడే యజ్ఞం రాజసిక యజ్ఞమని తెలుసుకో. విధిహీనమసృష్టాన్నం మంత్రహీనమదక్షిణం శ్రద్ధా విరహితం యజ్ఞం తామసం పరిచక్షతే. శాస్త్రవిధి లేకుండా, అన్నదానం చేయకుండా, మంత్రాలు లేకుండా, దక్షిణ ఇవ్వకుండా, శ్రద్ధ లేకుండా చేయబడే యజ్ఞం తామసిక యజ్ఞమని చెప్పబడుతుంది. దేవద్విజగురు ప్రాజ్ఞ పూజనం శౌచమార్జవం బ్రహ్మచర్యమహింసా చ శరీరం తప ఉచ్యతే. దేవతలను, బ్రాహ్మణులను, గురువులను, విద్వాంసులను పూజించడం, శుచిత్వం, సూటి అయిన ప్రవర్తన, బ్రహ్మచర్యం, అహింస ఇవి శారీరక తపస్సులు. అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చ యత్ స్వాధ్యాయాభ్యాసనం చైవ వాగ్మయం తప ఉచ్యతే. ఇతరులను బాధింపనిది సత్యము, ప్రియము, హితము అయిన వాక్కు, స్వాధ్యాయనాన్ని అభ్యసించడము ఇది వాచికమైన తపస్సు. మనఃప్రసాద సౌమ్యత్వం మౌనమాత్మ వినిగ్రహ భావ సంశుద్ధిరిత్యేతత్ తపో మానస ముచ్యతే. ప్రసన్నమైన మనస్సు, మంచితనము, మౌనము, మనోనిగ్రహము, శుద్ధమైన భావాలు ఇవి మానసిక తపస్సులు. శ్రద్ధయా పరయా తప్తం తపస్తత్త్రివిధం నరైః అఫలాకాంక్షిభిర్యుక్తైః సాత్వికం పరిచక్షతే. పై మూడు రకాల తపస్సు పూర్తి శ్రద్ధతో ఏ లాభము కోరకుండా నిగ్రహవంతుల చేత చేయబడినప్పుడు సాత్వికమైన తపస్సుగా చెప్పబడుతుంది. తత్కారమాణ పూజార్థం తపోదంభేన చైవ యత్ క్రియతే తదిహ ప్రోక్తం రాజసం చలమధ్రువం. సత్కారం కోసము, మాన మర్యాదల కోసము దంభంతోనూ ఏ తపస్సు చేయబడుతుందో దానిని నిలకడ, స్థిరత్వము లేని రాజసిక తపస్సు అంటారు. మూఢగ్రాహేణాత్మనో యత్ పీడయా క్రియతే తపః పరస్యోత్సాదనార్థం వా తత్తామసముదాహృతం. సరిగ్గా అర్థం చేసుకోకుండా తన్ను తాను హింసించుకుంటూ లేదా ఇతరులకి పీడాకరంగా చేయబడే తపస్సు తామసికమనబడుతుంది. దాతవ్యమితి యద్దానం దీయతే నృపకారిణి దేశే కాలే చ పాత్రే చ తద్దానం సాత్వికం స్మృతం. దానం చేయడం కర్తవ్యం అనే భావంతో తిరిగి ఉపకారం చేయని వారికి దేశకాల పాత్రలను చూచి చేసిన దానం సాత్వికమని చెప్పబడుతుంది. యత్తు ప్రత్యుపకారార్థం ఫలముద్దిశ్య వాప్నునః దీయచేత పరిక్లిష్టం తద్దానం రాజసం స్మృతం. ప్రత్యుపకారం ఉద్దేశించి కానీ ఫలాన్ని ఆశించి కానీ బలవంతంగాను బాధ పెడుతూ ఇచ్చేదానిని రాజసిక దానమని అంటారు. అదేశకాలే యద్దానం అపాత్రేభ్యశ్చ దీయతే అసత్కృతమవజ్ఞాతం తత్తామసముదాహృతం. అపాత్రునికి తగని సమయంలో ఇవ్వకూడని చోట అగౌరవంతో అవమానిస్తూ ఇచ్చేది తామసిక దానమని చెప్పబడుతుంది. ఓం తత్సదితి నిర్దేశః.
బ్రహ్మణస్త్రివిధ స్మృతః బ్రాహ్మణాస్తేన వేదాశ్చ యజ్ఞాశ్చ విహితాః పురా. ఓం తత్సత్ అనేవి బ్రహ్మ పదార్థాన్ని నిర్దేశించే మూడు సంకేతాలని చెప్పబడుతుంది. వీటితోనే పూర్వం బ్రాహ్మణులు వేదాలు, యజ్ఞాలు ఏర్పాటుబడినారు. తస్మాదోమిత్యుదాహృత్య యజ్ఞదాన తపక్రియాః ప్రవర్తంతే విధానోక్తాః సతతం బ్రహ్మవాదినాం. అందుచేత ఓం అంటూ బ్రహ్మవాదుల చేత శాస్త్ర విధానం ప్రకారం నిత్యము యజ్ఞదాన తప కర్మలు చేయబడుతున్నాయి. తదిత్యనభిసంధాయ ఫలం యజ్ఞ తపక్రియాః దానక్రియాశ్చ వివిధాః క్రియంతే మోక్షకాంక్షిభిః. తత్ అంటూ మోక్షాన్ని కాంక్షించేవారు ఫలం ఆశించకుండా వివిధాలైన యజ్ఞాలు, తపస్సులు, దానాలు చేస్తూ ఉంటారు. సద్భావే సాధుభావే చ సదిత్యేతత్ ప్రయుజ్యతే ప్రశస్తే కర్మణి తథా సచ్చబ్దం పార్థ యుచ్యతే. పరమసత్యానికి, మంచితనానికి సూచనగా సత్ అనే పదాన్ని ప్రయోగిస్తారు. అర్జున, మంచి కర్మలకి కూడా సత్ అనే పదం ప్రయోగం చెప్పబడుతుంది. యజ్ఞే తపసి దానే చ స్థితిః సదతి చోచ్యతే కర్మ చైవ తదర్థీయం సదిత్యేవాభిధీయతే. యజ్ఞదాన తపస్సులలో నిలిచి ఉండడం సత్ అని చెప్పబడుతుంది. దానికోసం చేసే కర్మను కూడా సత్ అని అంటారు. అశ్రద్ధయాహుతం దత్తం తపస్తప్తం కృతం చ యత్ అసత్యుచ్యతే పార్థ నచ తత్ప్రేత్య నో ఇహ. అర్జున, శ్రద్ధ లేని హోమం, దానం, తపస్సు మరియు ఏ క్రియ అయినా సరే అది అసత్ అని చెప్పబడుతుంది. అలాంటి కర్మ ఇహంలో కానీ పరంలో కానీ ఫలం ఇవ్వదు. ఓం తత్సత్ ఇది శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే శ్రద్ధాత్రయ విభాగయోగో నామ సప్తదశోऽధ్యాయః సంపూర్ణం. శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై.